Welcome to PVR news. YCP నాయకులు మురికి భాష మార్చుకోకపోతే 2029లో ఆ మురికి పార్టీకి నూకలు చెల్లుతాయని కాంగ్రెస్ పార్టీ మాచర్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ రామచంద్ర రెడ్డి మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఓ మహిళా ఎమ్మెల్యేపై చేసిన మురికి వ్యాఖ్యలపై ఆయన తీవ్రంగా ఖండించారు. ఇది సభ్య సమాజానికి చెడు సాంప్రదాయాన్ని చూపిస్తుందన్నారు. విమర్శలు అభివృద్ధి మీదే ఉండాలి గాని వ్యక్తిగత జీవితంపై ఉండటం విచారకరం అన్నారు. ఇలాంటి భాషను ఇకనైనా ఆ పార్టీ నాయకులు మానుకోవాలని, లేకపోతే 2029లో ఆ మురికి పార్టీకి నూకలు చెల్లుతాయని ఆయన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో రెండుచింతల మండల అధ్యక్షుడు దొడ్డ శ్రీనివాసరావు, ఆదాము నాగరాజు, పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
3 రోజుల క్రితం నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో ఒక మురికి పార్టీ చెందిన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు మాట్లాడిన భాష, అది వేరే పార్టీ చెందిన ఒక ఎమ్మెల్యేపై, మహిళా ఎమ్మెల్యేపై చెప్పిన భాష దుర్మార్గంగా ఉంది, జుగుప్సాకరంగా ఉంది. ఏమైనా విమర్శలు విమర్శలు చేసుకోవాలా? వారు చేసిన అభివృద్ధి బాగాలేకపోతే అభివృద్ధి ప్రశ్నించవచ్చు, మరి ఏం చేయాలో ప్రశ్నించవచ్చు. అలాంటి సద్విమర్శలు కాకుండా మురికి భాషతో వ్యక్తిగత జీవితం విమర్శలు చేయడం చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే ఇది మరి కొత్తగా చెప్పడం కాదు, మీకు ఆల్రెడీ అంతకుముందు చాలాసార్లు మీరు చేస్తున్న అదే పని అదే కంటిన్యూ చేస్తున్నారు. ఎందుకంటే మన రెంటపాలెంలో మీరు మాట్లాడిన భాష కానీ, అదేవిధంగా మన ఈ మధ్య కడపలో ఆ జిల్లా అధ్యక్షులు మాట్లాడిన భాష కానీ, నిన్న చిత్తూరులో మీ పార్టీ నాయకులు మాట్లాడిన భాష కానీ, రప్ప రప్ప నరుగుతా నరుగుతా అంటాం, ఇదే భాష మీరు ఏమాత్రం మీరు మానుకోరు. కాబట్టి మీరు ఇదే భాష మాట్లాడకుండా ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఎంత శుభసూచకం. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీ భాష ఇదే మాట కంటిన్యూ చేస్తారు. 29లో మీకు 11 నుంచి 0 వచ్చే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. ఇకపోతే రాష్ట్రంలో ప్రజలు మురికి పార్టీ చేసిన భాష స్పష్టంగా గమనిస్తున్నారు. కాబట్టి ప్రజలు సుస్పష్టంగా కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి టీడీపీ మధ్య ప్రధాన పోటీ ఉంటుంది. 2029 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం కైవసం ఖాయం.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.